ఒకసారి దండ పట్టుకుందాం.
సార్, ఒకసారి దండ పట్టుకోండి. దండ పట్టుకోండి. సార్, ఒకసారి దండ పట్టుకోండి. సార్, ఒకసారి దండ పట్టుకోండి.
నాయకత్వం! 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 జై రేవంత్ అన్న నాయకత్వం.
అన్న చేతి, అన్న చేతి. గడ గడ జరుగు. అన్న జరగండి.
సౌండ్ పెట్టండి. డీజే, డీజే సౌండ్ పెట్టండి.
ఇక్కడ, ఇక్కడ.
చేసి 42% రిజర్వేషన్ను మనం ఆమోదింపజేసుకున్నాం. అదేవిధంగా 3 దశాబ్దాలుగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ కూడా దానికి శ్రీకారం చుట్టి దాన్ని కూడా ఆమోదం చేసుకున్నాం. మరి ఇట్టి బృహత్తర కార్యక్రమం ఆమోదించిన సందర్భంగా దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తూ ఉన్నది. ఈ రోజున సంబురాలను జువ్వాడి నరసింహారావు గారి నాయకత్వంలో మనం కోరుట్ల నియోజకవర్గంలో భారీ ఎత్తున చేసుకుంటాం. జువ్వాడి నరసింహారావు గారు కూడా బీసీల పక్షపాతి, ఎస్సీల పక్షపాతి. ఎందుకంటే బీసీలు రాజకీయంగా, సామాజికంగా చైతన్యం కావాలని కోరుకొని బీసీలకు అన్ని విధాలుగా చైతన్యపరుస్తున్న వ్యక్తి జువ్వాడి నరసింహారావు గారు. ఎస్సీ పక్షపాతి జువ్వాడి నరసింహారావు గారు. మరి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, సర్పంచ్ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొన్నం ప్రభ గారికి, మన బీసీల పక్షపాతి నరసింహారావు గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై కాంగ్రెస్ పార్టీ.
ఇన్ఛార్జ్ గారు నర్సింగన్న గారి ఆధ్వర్యంలో చేసుకోవడం జరుగుతున్నది. ఎందుకంటే గత 30 సంవత్సరాల నుంచి ABCD వర్గీకరణ కోసము చాలామంది పోరాటాలు చేసి ఎందరో అమరవీరులు అయినారు. కానీ ఈ రోజు మనకు గౌరవనీయులు మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ABCD వర్గీకరణ చేయడము పెద్ద పెద్ద సంతోషకరమైన విషయము. మరియు ఇది 30 సంవత్సరాల నుంచి ఎందరో ప్రాణత్యాగాలు చేసిన ఏ గవర్నమెంట్ ముందుకు రాలేదు, చేయలేదు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసినందుకు వారికి దళితుల పక్షాన వారికి కృతజ్ఞతలు చెప్పుతూ, మరి అదేవిధంగా మనకు 42% BC reservation అమలు చేసినందుకు బీసీల పక్షాన కాంగ్రెస్ పార్టీకి, మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ నాయకులకు, జువ్వాడి నరసింహన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు
ఈరోజు కోరుట్ల పట్టణంలో గౌరవనీయులు శ్రీ జువ్వాడి నరసింహరావు గారి ఆధ్వర్యంలో మన ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా బీసీ 42% రిజర్వేషన్ సాధించిన సందర్భంగా విజయోత్సవ ర్యాలీ, అదేవిధంగా సంబరాలు జరుపుకున్నందుకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, గత కొన్ని సంవత్సరాలుగా దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ముందుగా బీసీలకు 42%, అదేవిధంగా ఎస్సీల వర్గీకరణ సాధించినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మన గౌరవ ముఖ్యమంత్రి
అంతేనా?
42 శాసనసభలో ప్రవేశపెట్టి ఆమోదింపజేసి, అలాగే ఎస్సీ శాసనసభలో ఆమోదింపజేసి ఇవాళ బీసీల ఆత్మగౌరవం నిలబెట్టిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కోరుట్ల నియోజకవర్గంలో జువ్వాడి నరసింహ నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ బైక్ ర్యాలీ.
రాజన్న నూరుతాడు రాజన్న.
కోరుట్ల నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే దేశంలోనే మొట్టమొదటిసారిగా బీసీ డిక్లరేషన్ మరియు ఎస్సీ వర్గీకరణ కోసం అసెంబ్లీలో తీర్మానం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ, అది తెలంగాణ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, దామోదర రాజేశ్వర గారి ఆధ్వర్యంలో పొన్నం ప్రభాకర్ గారు అసెంబ్లీలో ఈ బీసీ డిక్లరేషన్ ను ప్రకటించి 42% విద్యా, ఉద్యోగాలు, రాజకీయ రంగంలో బీసీలను ముందుకు తీసుకుపోతున్న పార్టీ ఇన్ని సంవత్సరాలు ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. దీనికి మనం కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు నరసింహ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నాం. దీనికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
కొంచెం మధ్యాహ్నం కొంచెం అన్న వెనక్కి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మండు టెండలో మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణ మీద బీసీలకు 42వ శాతం ఎస్సీ వర్గీకరణ చేసి అసెంబ్లీలో ఆమోదం తెలిపినందుకు ఇవాళ వివిధ గ్రామాల, ఏది కోరుట్ల మండలంలో వివిధ గ్రామాల నుండి, అదేవిధంగా కోరుట్ల పట్టణంలో అన్ని వార్డుల నుంచి వచ్చి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా యావత్ భారతదేశంలో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత సాహసం చేసిన ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఎవరు లేరు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి అధ్యక్షులుగా కామారెడ్డి సభలో రాహుల్ గాంధీ గారి సమక్షంలో మేము కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే బీసీలకు 42% ఖచ్చితంగా మేము రిజర్వేషన్లు ప్రకటిస్తామని చెప్పి ఆ మాటకు కట్టుబడి ఉన్న రేవంత్ రెడ్డి గారికి, మరి ఆనాటి వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు, మహేష్ కుమార్ గౌడ్ మరి డిక్లరేషన్ చదవడం జరిగింది. ఆనాటి వర్కింగ్ ప్రెసిడెంట్ నేటి పిసిసి అధ్యక్షులైన మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరి కరీంనగర్ జిల్లాకు చెంది మరి ఆనాడు తెలంగాణ కోసం పోరాటం చేసిన ఆనాటి పార్లమెంట్ సభ్యులు నేటి బీసీ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మరి ఆరోగ్య శాఖ మాత్యులు మన దామోదర్ రాజనరసింహ గారికి, మరి పిసిసి అధ్యక్షులైన మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి, మన ఎవరైతే సబ్ కమిటీ చైర్మన్ ఉన్నారో మన జిల్లా ఇన్ఛార్జ్ ఉత్తమ్ కుమార్ గారికి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరి శ్రీధర్ బాబు గారికి, మరి శాసన సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, ప్రతి ఒక్కరికి కూడా ఈ బిల్లును ఆమోదించినందుకు వారందరికీ కూడా కోరుట్ల నియోజకవర్గ పక్షాన మేమందరం మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇది ఆషామాషి కాదు. భవిష్యత్తులో బీసీ బిడ్డలందరికీ కూడా ఉపాధిలో కానివ్వండి, ఎడ్యుకేషన్లో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, అదేవిధంగా రాజకీయంలో కానివ్వండి, 42% ఈరోజు వాళ్ళకు ముందుకు పోయే విధంగా రిజర్వేషన్లు ప్రకటించినాం. మరి భవిష్యత్ పిల్లలకు కూడా ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లలు చదువుకుందామంటే ఉన్నత విద్య వెళ్ళాలంటే మరి ఇవాళ 42%లో వాళ్ళకి తప్పకుండా అవకాశం దొరుకుతుంది. మరి వివిధ విదేశాలకు వెళ్ళేటందుకు, ఉన్నత చదువులు చదువుకునేందుకు ఈ రిజర్వేషన్లు ఎంతో సహకరిస్తాయని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ఇవాళ ఎస్సీ వక్రీకరణ గురించి ఇవాళ ఎవరు మరి మీ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన హామీ మేరకు
రోజు మా సైలెంట్ ఈరోజు మా పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 42% ఏది రిజర్వేషన్ కల్పించినందుకు, అదే విధంగా ఎస్సీ వర్గీకరణ చేసినందుకు మరి మొన్న జరిగిన శాసనసభలో మరి ఆమోదం తెలిపినందుకు మరి కోరుట్ల పట్టణ ప్రజలము, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి పట్టణంలో కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నాం. మన భారతదేశ చరిత్రలో మనకు ఇండిపెండెన్స్ అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రం కూడా చేయలేని సాహసం మరి తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, పొన్నం ప్రభాకర్ గారు, మరి సబ్ కమిటీ అయిన చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా క్యాబినెట్ మంత్రులు అందరూ కూడా, మా జిల్లా మంత్రి వాళ్ళు శ్రీధర్ బాబు గారు, అందరూ వారితో పాటు శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా మరి ఆమోదం తెలిపినందుకు వారందరూ కూడా కోరుట్ల నియోజకవర్గ పక్షాన ప్రజల తరఫున మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఏ గ్రామాన వెళ్ళినా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని భవిష్యత్తులో బీసీ బిడ్డలందరూ కూడా మీరు ఎడ్యుకేషన్లో కానివ్వండి, ఉపాధిలో కానివ్వండి, అదేవిధంగా రాజకీయంలో కానివ్వండి, 42%, 42%, 42% రిజర్వేషన్లు కల్పిస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం గ్రామ గ్రామాన కూడా అందరూ పండుగలు చేసుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి సాహసం ఎవరు చేయలే. ఆనాడు బీహార్లో చేస్తారు చేస్తారు అని అనుకున్నారు. బీహార్లో కూడా టేబుల్ చేయలేకపోయినారు, ఆమోదం తెలుపలేకపోయినారు. ఇవాళ ఆమోదం తెలిపిన ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం. ఇవాళ మరి దీన్ని మరి బీజేపీ వాళ్ళు ఆమోదించాల్సిందిగా మేమందరం కూడా కోరుతా ఉన్నాం. నిజంగా బీసీలకు న్యాయం కావాలంటే ఇవాళ బీజేపీ ఎవరైతే మన దగ్గర 8 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, 2 మంత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు మరి బీసీల పక్షాన పోరాటం చేసి ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం ముద్దు బిడ్డలైన బీసీ ముద్దు బిడ్డలకు న్యాయం జరిగే విధంగా వాళ్ళు ఇవాళ పార్లమెంట్లో పోరాటం చేయాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఇవాళ అది కాకుండా ఇవాళ ఉపాధి అన్నం, ఇవాళ ఆనాడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు మనము మేనిఫెస్టోలో పెట్టినో మేము యువ వికాసం కింద కూడా దాదాపు 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షల రూపాయలు కూడా మరి ఆ బడ్జెట్లో శాంక్షన్ చేసి నిజంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందే విధంగా ఈ ఫలితాలు అందే విధంగా కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా అందరికీ చెప్పినారు. అర్హులు ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళకే ఈ ఫలితాలు చెందాలని. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కానీ ఆ ఇందిరమ్మ ఇండ్లును కూడా మరి 3500 ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. గత ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పినారు. కోరుట్ల లాంటి ఇంత పెద్ద పట్టణానికి కేవలం 84 డబల్ బెడ్రూమ్ శాంక్షన్ చేసినారు. ఆనాడు మాజీ కీర్తిశేషులు మాజీ మంత్రి జువ్వాడి రత్నాకర్రావు కోరుట్ల పట్టణానికి దాదాపు 4000 ఇండ్లు మంజూరు చేయించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కోరుట్లలో మంజూరైన ఇండ్లు ఎక్కడ కూడా ఏ పట్టణంలో కూడా లేదు. అదేవిధంగా ఇప్పుడు కూడా 3500 ఇండ్లు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి కూడా మంజూరు చేయించడం జరిగింది. 6 గ్యారంటీల స్కీములు కూడా అమలు అవుతూ ఉన్నది. ఆనాడు రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో సభలో ఏదైతే హామీ ఇచ్చినారో, మేము అధికారంలోకి వస్తే, ఆనాటి పిసిసి అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరి మేము అధికారంలోకి వస్తే 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాం, ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పిర్రు. ఆ మాటకు, కామారెడ్డి మాటకు ఆనాడు డిక్లరేషన్ చేసిన మరి వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు, మహేష్ కుమార్ గౌడ్ ఈరోజు పిసిసి అధ్యక్షుడు. మరి వాళ్ళు ఆనాడు ఇచ్చిన హామీ మేరకే మరి ఈరోజు ఇవన్నీ కూడా అమలు చేసడం జరిగింది. కాబట్టి మరి మేము ప్రతి గ్రామంలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఇట్లా సంబరాలు చేసుకుంటా ఉన్నాం. ప్రతి ఊర్లో కూడా ఫ్లెక్స్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి హర్షధ్వానాలతో మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒక నమ్మకం కుదిరింది. ఇవాళ కాంగ్రెస్ అంటేనే బడుగు బలహీన వర్గాలకు, ఎస్టీ ఎస్టీలకు మైనారిటీగా ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం అని దీని ద్వారా ప్రజలందరికీ కూడా తెలియవచ్చింది.